హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మంచి వీడియోతో వచ్చినానికి చూపించేకి అందరికీ. చూడండి, ఏంది ఆ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు తొమ్మిదో నెల వచ్చి వచ్చేసింది పాపకి. తొమ్మిదో నెలలోన ఒకటి పండగలాగా చిన్న సింపుల్గా చేస్తాం ఇంట్లోనే. ఇంట్లో వాళ్ళు మాత్రమే సింపుల్గానే పండగ అంటే పెద్దగా కాదు, సింపుల్గా చేస్తారు. చూడండి ఎలా చేస్తామో. ఇది తొమ్మిదో నెలలో పాపకి గడప మన దాటిచ్చే పండగ. మన ఇంట్లో గడప దాటక బయట పిల్లలు పాకుతుంటారు కదా, అంతవరకు చిన్న పిల్లలు కాబట్టి దాటరు కదా. ఇవి తొమ్మిదో నెలలో దాటేటప్పుడు అట్లా మంచి రోజు చూసి దాటించి పూజ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, చిన్న సింపుల్గానే మన వాళ్ళకే ఇంట్లో వాళ్ళకి మాత్రం స్వీట్లు ఇస్తారు, చేస్తారు. ఇది కర్ణాటక అయితే ఇంకా బాగా చేస్తారు. మన ఆంధ్రాలో ఎట్లా చేస్తారో తెలియదు కానీ మా ఊర్లో కూడా బాగానే చేస్తారు. మా మా రాయలసీమ దిక్క ఇటు సైడ్ అనంతపురం సైడు, మళ్ళీ ఇంకా ఎక్కడో తెలియదు కానీ మా అనంతపురం సైడు కర్ణాటక సైడు బాగానే చేస్తారు. ఇది పిల్లలకి తొమ్మిది నెలలు పడినాక గడప దాటిస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తారంటే, ఇప్పుడు గడపకి పూజ చేసి అమ్మాయిని గడప అవతల కూర్చోబెట్టేసి బయటకు రమ్మని చెప్పేది. గడప పూజ చేసి ఆ పక్క ఈ పక్క అట్లా పసుపు పూసి బట్టలు పెట్టి బొట్లు పెట్టి పూజ చేసి తాంబూలం పెట్టి అట్లా పెట్టి ఒక ప్లేట్లో తా పసుపు కుంకుమ స్వీట్లు టెంకాయ అన్నీ పెట్టుకునేది. అమ్మాయి గడప దాటినాక తాంబూలం అక్కడ పెట్టేసి అమ్మాయికి బొట్టు పెట్టి ఆ టెంకాయతో దిగుదీసి టెంకాయ కొట్టేది. కొట్టేసి అక్కడ పెట్టి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో అక్షింతలు వేయించేది. లేదంటే మనమే తల్లిదండ్రులు కానీ అమ్మ అమ్మలు తాతలు ఎవరున్నా ఏజ్ పెద్దవాళ్ళు ఎవరున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దాటేసి చూడి ఆ పాపకి ఎన్ని పెట్టినాము, మొబైల్ పెట్టినాము, బొమ్మలు పెట్టినాము, స్వీట్లు టెంకాయ అన్నీ పెట్టినాము. అన్నీ చూసి కలర్ కలర్గా ఉన్నాయి కదా, వచ్చే ట్రై చేస్తుంది. కానీ చాలా సేపు పట్టింది ఫ్రెండ్స్ వచ్చేకి, చాలా లేట్ అయింది, ఒక గంట పైన అయింది దాటిచ్చేకి. ఒక మొబైల్ మామూలుగా అంటే మొబైల్ చూసి వస్తుంది, అట్లా అది చూసినా రాలేదు. బొమ్మలు చూసినా వస్తుంది, కలర్ కలర్గా ఉంటాయి. అది చూసినా చూడు వస్తుంది, వెనక్కి ఆడే పండుకుంటుంది, వెనక్కి చూస్తుంది, వెనక్కి పోతుంది, ముందరికి వస్తుంది. అది ఫ్రాక్ వచ్చి పెద్దగా ఉంది కొంచెము, ఫ్రాక్ మీద వచ్చేస్తుంటే జారిపోతుంది, వెనక్కి వెనక్కి పోతుంది. నైస్గా ఉన్నాయి బండలు, ఎందుకే వెనక్కి పోతుంది. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా అంటే టీ షర్టు డ్రాయర్లు అయితే తొందరగా వచ్చేస్తుంది, కాళ్ళకి ఏం తగులుకోవు కాబట్టి. ఇవి అయితే మోకాలు తగులుతున్నాయి, లేట్గా చేసింది. ఒక గంట పట్టింది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చేసిందో గంట అయింది వచ్చేసరికి. ఇంకా మొత్తానికి అయితే వచ్చేసింది. ఇప్పుడు మొత్తానికి అయితే కొంచెం ఉంది, ఇంక వచ్చేసింది, పూర్తిగా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చేసింది.
వచ్చి చూస్తూ ఉంది. మేమంటే ఇంకా కొంచెం రావాలా, ఇంకా కొంచెం కాళ్ళు తగులుకున్నాయని మేము రావాలా రావాలని మేము ట్రై చేస్తున్నాం. పూర్తి బయటకు రావాలని గడప మన మీద కాళ్ళలోటి పెట్టింది. మొత్తం రావాలని మేము చూస్తున్నాం. వచ్చేసింది, పూర్తిగా వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మా చిన్న పాప చూడండి. వచ్చి స్వీట్లు ముట్టుకునేకి వస్తుంది. ఇంకా ముందుకు రావాలని మేము స్వీట్లు వెనక్కి జరిపేసినాము. చూడండి ఇక మొత్తానికి వచ్చేసింది. ఇంక ఇప్పుడు కుర్చీ పెట్టేసి ఆకువకు పెట్టి తాంబూలం పెట్టి గడప మనకి పసుపు పూసి బొట్టు పెట్టేసింటామా. ఇప్పుడు టెంకాయ దిగుదీసి టెంకాయ కొట్టి అక్కడ పెట్టి ఆ పాపకి స్వీట్ తినిపించి ఉన్న అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్వీట్లు పెట్టేసి అక్షింతలు దీవిచ్చేది తల మీద వేసి లాస్ట్కి. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా ఎలాగ చేస్తున్నామని చేస్తుంటే ఒక కామెంట్ పెట్టండి, లేకపోయినా లేదన్న కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది నాకు. ఇంతవరకు రెండు వేల సబ్స్క్రైబర్ వచ్చినారంటే రెండు వేల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్ వచ్చినంటే మీ దయ వల్లే, మీ సపోర్ట్ వల్లే. ఇంకా రావాలనుకుంటున్నాను మీ సపోర్ట్ వల్ల. ప్లీజ్ అండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.